నమస్కారం అండి, నేను మీ శైలజ చరణ్ రెడ్డి. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నిన్న మన వైఎస్ఆర్సీపీ నాయకులపైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన, ముఖ్యంగా మన ఎమ్మెల్యే రోజమ్మ గారి పైన టీడీపీ నాయకులు బుద్ధా వెంకన్న గారు మరియు నన్నపనేని రాజ్ కుమార్ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుచేత నేను మీ ముందుకు వచ్చాను. నేను వాళ్ళందరినీ కూడా ఈ సోషల్ మీడియా సాక్షిగా ఒక ప్రశ్న చేయదలుచుకున్నాను. మీకు ఏ అర్హత ఉందని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన, అలాగే మా నాయకురాలు రోజమ్మ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు? మీకు అసలు నిజంగా మహిళలంటే గౌరవం ఉందా? మీకు గౌరవం గాని ఉండుంటే మీరు వెంటనే మీరు చేసే సెక్స్ రాకెట్ దందాన్ని, వ్యభిచారాన్ని క్లోజ్ చేయండి ముందు. బుద్ధ వెంకన్న గారు, నేను మిమ్మల్ని ముఖ్యంగా అడుగుతున్నాను, మీకు ఏ అర్హత ఉందని మా నాయకురాల్ని రోజమ్మ గారిని మీరు అదే పనిగా ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతున్నారు. మీరు ఎలా వచ్చారనేది మాకు తెలియంది కాదు. సైకిల్ చైన్లు అమ్ముకున్న రోజు నుంచి ఈ రోజు మీరు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకునే వరకు కూడా మీరు చేసేదంతా దొడ్డిదారి వ్యాపారాలు. ఈరోజు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు లోకేష్ బాబుకు గిఫ్ట్గా, తొత్తుగా మీరు ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ మెప్పు పొందడానికి ఇంకొక మహిళని చూడకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక్కడే మీ జ్ఞానము అజ్ఞానం అనేది బయటపడింది. విద్యార్హత లేని వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అనేది రుజువైంది. మీరు కనుక, మీరు ఎప్పుడు అంటుంటారు టీడీపీ మహిళలకు ప్రథమ స్థానం ఇస్తుంది అని. ఎన్టీ రామారావు గారు తన పార్టీ పెట్టినప్పుడు మహిళలకు ఎంతో ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తూ పార్టీని పెట్టారు. కానీ మీరంతా దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకున్నట్టుగా వెన్నుపోటుక రాజకీయాలు చేస్తూ మహిళలను సెక్స్ రాకెట్ వ్యభిచారంలోకి దింపి డబ్బులు సంపాదించుకుంటున్నారంటే దానికంటే దౌర్భాగ్యమైన, నీచ నికృష్టమైన పని ఇంకేదైనా ప్రపంచంలో ఉందా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.
ఒక రౌడీకి రాజకీయం వారసత్వం ఇస్తే ఎలా ఉంటుందో మీరు రుజువు చేస్తున్నారు. మీరు చెప్తూ ఉంటారు కదా టీడీపీ మహిళ చాలా ఉన్నతమైన స్థానం ఇస్తుందని, అలాంటప్పుడు మీరు ఎలా చేయగలుగుతున్నారు ఇవన్నీ? మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చిన రోజే మీ పార్టీలో ఉన్న మహిళలు మీకు ఎందుకు ఇస్తున్నారు అని ప్రశ్నించుంటే అప్పుడు మీరు మహిళలకు ఇచ్చే గౌరవం గురించి తెలుసుండేది. మా పార్టీలో ఉన్న మహిళలు ఇంకా దిగజారిన రాజకీయాలు చేస్తున్నారు, రాజనీతిని తుంగలో తొక్కుతున్నారు, రాజకీయ వ్యభిచారాన్ని చేస్తున్నారు. మీరు కనుక నిజాయితీమైన రాజకీయాలు చేస్తున్నాము అనుకుంటే మీరు ఈ రోజు నుంచి మా వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలందరితో రాజీనామా చేపించండి. ముఖ్యంగా అఖిలప్రియ గారిని రాజీనామా చేపించండి, చేపించి బై ఎలక్షన్స్కి రమ్మనండి. అప్పుడు మీ రాజకీయ నీతిజ్ఞం తెలుస్తుంది. మీరు ఏ అర్హత ఉందని మా నాయకుల పైన ప్రశ్నలు వర్షిస్తున్నారు. మీరు చేసేదే రాజకీయ వ్యభిచారం. మీ నాయకులు తొత్తులుగా ఉంటూ మీ నాయకుల మన్ననలు పొందడానికి ప్రెస్ మీట్లు పెట్టి మహిళలను అవమానిస్తుంటే రాష్ట్ర ప్రజలు ఎవరూ ఊరుకోరు. మీ ఎమ్మెల్యే లాగా, మీ మినిస్టర్ లాగా, మీ అఖిలప్రియ లాగా మా రోజమ్మ క్లబ్బుల్లో కబ్బుల్లో పొండి పొర్లేదు కాదు. తను పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునే వరకు కూడా మహిళల కోసం, ముఖ్యంగా మహిళల కోసం పోరాటాలు చేస్తుంది, మహిళల సాధికారత కోసం పోరాటం చేస్తుంది. మీ పార్టీలోని నాయకులు మహిళలంటే ఎంత చిన్న చూపు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారేమో కోడలు మగపిల్లాన్ని కంట అంటే వద్దంటుందా అత్త అంటారు. మీ స్పీకర్ గారేమో కారులో బండ్లు కారులో షెడ్లో ఉండాలి కానీ రోడ్ల పైన ఉండకూడదు అంటారు. మహిళలు కూడా ఇంట్లో ఉండాలి కానీ అలా రోడ్ల మీద పోకూడదు అంటారు. మీరు వచ్చేసి ఏకంగా వ్యభిచార కుంపంలోనే దింపేశారు.
ఇలాంటి ఇన్ని దౌర్భాగ్యత అర్హతలున్న మీరు మా నాయకులను ఎలా ప్రశ్నిస్తున్నారు? నేను మీకు ఒకటే సవాలు విసురుతున్నాను. మీరు మీ సెక్యూరిటీని, మీ పోలీస్ బలగాలని, మీ నాయకులను, మీ కార్యకర్తలను వదిలేసి నిజాయితీగా నిక్కచ్చిగా మీరొక్కరే పబ్లిక్ లోకి రండి. మీకు ప్రజలు ఇచ్చే గౌరవం ఏంది తెలుసుకోండి. మహిళలు తూ అని ఊంచుతున్నారు. ఇంత నీచమైన రాజకీయాల్ని ప్రోత్సహిస్తున్న చంద్రబాబు నాయుడు చూసి అసహ్యించుకుంటున్నారు. ఇకనైనా మీ ధోరణి కానీ మార్చుకోకపోతే ప్రజలు అతి దగ్గరలోనే మీకు బుద్ధి చెప్పే సమయం, అవకాశం దొరికింది. కాబట్టి మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తున్నాను, ఇకనైనా మీరు మా నాయకుల పైన కానీ మా రోజమ్మ గారి పైన కానీ అనుచిత వ్యాఖ్యలు చేసేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి, ఒకటికి 1,00,000 సార్లు ఆలోచించుకోండి. ఇలాంటి దిగజారు రాజకీయాలు కానీ ఇలాంటి దిగజారు వ్యాఖ్యలు కానీ జరిగినట్టు తెలిస్తే మాత్రము మేము మా నాయకులు ఎవరు కానీ మా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు హర్షించరు. మీరు నిజాయితీగా మా ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించండి, అఖిలప్రియ గారితో రాజీనామా చేయించండి. రండి, నేను ఉంటాను, మీరు ఉంటారు, ప్రజల్లోకి వెళ్ళి తేల్చుకుందాం. చట్టాన్ని గౌరవిద్దాం, రాజ్యాంగాన్ని గౌరవిద్దాం, శాసనాలను గౌరవిద్దాం, నిజాయితీగా రాజకీయం చేద్దాం, ప్రజలకు అండగా ఉందాం. ఇకనైనా మీ ధోరణి మార్చుకోండి. జై హింద్, జై జగన్.